ప్రజలకి ఏ కష్టం వచ్చినా మొదటగా గుర్తుకు వచ్చేది పోలీస్ స్టేషన్. న్యాయం చేస్తాడని నమ్మే ఏకైక వ్యక్తి పోలీస్. చట్టాలను గౌరవించి ప్రజలకు న్యాయం చేసే పోలీసులను మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అలాగే కొందరి వ్యక్తులకు కొమ్ము కాస్తూ ప్రజలకు అన్యాయం చేసే వ్యక్తులను కూడా అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. ఒక ప్రభుత్వ ఏఈకి కొమ్ము కాసే తరుణంలో ఒక SI న్యాయం కోసం వెళ్లిన యువకులపై రెచ్చిపోయాడు. వారిని పచ్చి బూతులు తిడుతూ చేయి చేసుకున్నాడు. ఈ ఘటన నాగర్ కర్నూల్ జిల్లా బిజినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం Lattupalli గ్రామం Bheemunithanda కు చెందిన కిషన్ నాయక్ ఆటో నడుపుతూ జీవనం సాగించేవాడు. దీనిలో భాగంగా నిన్న భూత్పూర్ నుండి బిజినపల్లికి వస్తుండగా వెలుగొండ గేట్ దగ్గర వచ్చిన స్విఫ్ట్ డిజైర్ ఆటోను వెనుక నుంచి ఢీకొట్టింది. ఆటోలో ఉన్న కిషన్ నాయక్ గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న కిషన్ స్నేహితులు అక్కడకు చేరుకొని కిషన్ నాయక్ని జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి అక్కడి నుంచి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి విధుల్లో ఉన్న ఏఎస్ఐని వివరాలు అడిగి తెలుసుకున్నారు. కారు నడిపిన వ్యక్తిని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలని కోరారు. విషయం ఏదైనా రేపు మాట్లాడదామని యువకులు కోరారు. దీనిలో భాగంగా కారు డ్రైవర్కు మరియు యువకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇంతలో అక్కడకు చేరుకున్న SI శ్రీనివాస్ ఆవేశంతో యువకులపై రెచ్చిపోయారు. యువకులను పచ్చి బూతులు తిడుతూ వారిపై చేయి చేసుకున్నారు. న్యాయం కోసం వస్తే మాపై చేయి చేసుకుంటారని యువకులు వాపోతూ రేపు ఉదయం ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తామని, మాకు న్యాయం దక్కే వరకు పోరాటం ఆగదని యువకులు తెలిపారు.
ఒక Accident అయింది. ముందల వెళ్తున్న ఆటోను వెనక నుంచి కారు వచ్చి గుద్దేసింది. ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్ కర్నూల్ Government హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము. మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కార్ అతను లో హాస్ప పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ కార్ అతను నా బిజినపల్లి లోకల్ వాళ్ళు తోలుకుపోతుంటే మేము వచ్చి సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి, బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసి తోలుకుపోండి, రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే కానిస్టేబుల్ ఉండి రిపోర్టర్ ఆయన ఏమంటారు ఆయన ఫస్ట్ ఎఫ్ఐఆర్ రాసే సార్ ఉండి వద్దు అట్లా వద్దు మేము రేపు మాట్లాడుకుంటామని పంపిస్తుంటే మేము అడిగినాం క్యాండిడేట్ ఎందుకు అట్లా వెళ్తున్నారు మీరు అంటే మేము ఎస్ఐతోని మాట్లాడినాం, ఏఎస్ఐతోని మాట్లాడినాం, మేము తోలుకోపోతాం రేపు చూసుకుంటామని వాళ్ళు అంటుంటే మేము ఉండి జస్ట్ ఇట్లా అడినాం, మీరు తోలుకోపోండి పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు కానీ బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేసినాక తోలుకుపోండి అని చెప్తే దానికే ఆ కానిస్టేబుల్ వచ్చి SI సార్ని పిలిపిస్తే SI సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి SI చెప్తూ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి ఎందుకు వచ్చి ఆ స్టేషన్లో వచ్చి స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము ఏం అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, మమ్మల్ని భయపెడుతున్నాడు. ఈ విషయం గురించి మేము ఈరోజు ఇక్కడ ఎస్పీ ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము సార్.